విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు తిరిగి వైఎస్ఆర్సీపీలోకి రావాలని భావిస్తున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీలో సీనియర్ పొలిటీషియన్ బొత్స సత్యనారాయణకు ఇప్పటికే పలుమార్లు సంప్రదించినట్లు ప్రచారం జరుగుతుంది. అవంతి శ్రీనివాస్ తిరిగి వైసీపీలో చేరతారు అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆయన వస్తే తిరిగి పార్టీలో చేసుకోవద్దంటూ ప్రచారం జరగడం విశేషం. 2024 సాధారణ ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేసిన ఆయన గంటా శ్రీనివాసరావు చేతిలో ఓటమి పాలయ్యారు. అదే ఏడాది డిసెంబర్ వైసీపీకి రాజీనామా చేశారు. తర్వాత టీడీపీ జనసేనలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆఖరికి కార్పొరేటర్గా తన కుమార్తె చేత వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు మేయర్ అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు వేయించారు. వైసీపీ మేయర్ గద్దె నుంచి దిగడానికి కారణమయ్యారు. అయినా సరే అవంతి శ్రీనివాస్ విషయంలో కూటమి పార్టీలు కరగలేదని అంటున్నారు. ఆయనను టీడీపీలో చేర్చుకోవడానికి గంటా శ్రీనివాసరావు అడ్డుపుల్లలు వేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. జనసేనలో అయితే పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదని అంటున్నారు. ఈ క్రమంలో అవంతి తన రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా తిరిగి వైసీపీలో చేరడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే అవంతి తన మనసులోని మాటను వైసీపీ పెద్దల చెవిలో వేశారని, అయితే ఆయనను తిరిగి పార్టీలోకి తీసుకునే విషయంలో పార్టీ అధిష్టానం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేయడానికి అవంతి వైసీపీయే సరైన ఆప్షన్ అని ఇప్పటికే డిసైడ్ అయిపోయారట. అయితే వైసీపీలో కూడా ఆయనను తిరిగి పార్టీలో చేర్చుకోవడంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని అంటున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాడే కింద పడేశారని, ఇప్పుడు పార్టీ పుంజుకుంటున్న వేళ తిరిగి చేరతాను అంటున్న అవంతి విషయంలో అధిష్టానం ఆలోచించాలని నాయకులు కోరుతున్నారు. అవంతి శ్రీనివాస్ ప్రజారాజ్యం నుంచి భీమిలి ఎమ్మెల్యే గెలిచారు. తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత టీడీపీలోకి వచ్చి ఎంపీ అయ్యారు. అనంతరం వైసీపీలోకి వెళ్లి మంత్రి అయ్యారు. ఆయన తన రాజకీయ అవసరానికి ప్రతిసారి పార్టీలు మారుతున్నారు.